హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో ఎవరైతే ఓపెన్ టెన్త్ మరియు open inter కట్టారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసినంత వరకు ఈ రిజల్ట్ తర్వాత కొంతమంది మన ఛానల్ని విడిచి వెళ్ళిపోతారు కాబట్టి మీ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. గుడ్ ఆర్ బ్యాడ్ అనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్కి సంబంధించి సప్లిమెంటరీ ఫలితాలు అయితే రిలీజ్ అవునాయి కదా, ఇది ఏ విధంగా చూసుకోవాలనేది చూద్దామట. మనకి కొద్దిసేపటి క్రితమే సప్లిమెంటరీ ఫలితాలు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మీరు గూగుల్ ఆర్ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఏపీఓఎస్ఎస్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు మొట్టమొదటిగా ఉండే వెబ్సైట్, ఫస్ట్ ఉండే వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉంటుందంటే పైన మన సీఎం గారి బొమ్మ అయితే కనిపిస్తుంది, కింద దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ బొమ్మ అయితే కనిపిస్తాయి అన్నమాట. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి ఆ బొమ్మల కిందకి అంటే ఆ ఇమేజెస్ కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీకు లింక్స్ అయితే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్కి సంబంధించిన సప్లిమెంటరీ లింక్స్ అయితే ఉంటాయి. మీరు ఎస్ఎస్సి అయితే టెన్త్ క్లాస్ అయితే ఎస్ఎస్సి మీద క్లిక్ చేయండి. ఒకవేళ లేదు మీరు ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టినట్లయితే దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది మీరు చూసుకోవచ్చు అన్నమాట.
మనకి రిజల్ట్ అనేది కొద్దిసేపటి క్రితమే రిలీజ్ అవనివి. సో అందరూ కూడా ఈ రిజల్ట్ అనేది చూసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఫర్దర్గా మీరు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలనుకున్నా లేకపోతే జాబ్ చేయాలనుకున్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం డెఫినెట్లీగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఆ విధంగా అనేది రిజల్ట్ అనేది చూసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి ఈ షార్ట్ మెమో అంటే రిజల్ట్ ఓపెన్ అయినటువంటి షార్ట్ మెమో జిరాక్స్ కాపీ తీసుకుని ఒక టూ కాపీస్ అనేది మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే ఫర్దర్గా ఫ్యూచర్లో వీటితో కూడా మీకు ఉపయోగం అనేది ఉంటుంది. ఈ ఇయర్కి సంబంధించి అడ్మిషన్స్ అనేవి జరుగుతున్నాయి. Six three zero two double four seven two eight six అనే నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే ఇది టూ మంత్స్లో మాత్రమే మనకి అడ్మిషన్స్ జరుగుతాయి, తర్వాత క్లోజ్ అయిపోతాయి. తర్వాత మీరు ఎవరైనా open inter చదువుకోవాలనుకున్నా చదవలేరు అనమాట. అంటే నెక్స్ట్ ఇయర్ చదవాల్సి ఉంటుంది. వన్ ఇయర్ అనేది ఉత్తినే వేస్ట్ అయిపోద్ది. కాబట్టి మీ అందరికీ కూడా నా మనవి, ఎవరైనా అడ్మిషన్ తీసుకునేలా ఉంటే six three zero two double four seven two eight six అనే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.